Hi to everyone, welcome to my channel. ఈరోజు మనం క్యారెట్ halwaని బెల్లంతో కాస్త డిఫరెంట్గా టేస్టీగా ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ క్యారెట్ halwaని తయారు చేయడానికి ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు తురుముకున్న క్యారెట్ని వేసుకోండి. ఏ కప్పుతో అయితే క్యారెట్ని తురుముకొని వేసుకున్నారో అదే కప్పుతో పచ్చి కొబ్బరి తురుముని కూడా ఒక కప్పు వరకు వేసుకోండి. టేస్ట్ బాగుండడం కోసం 10 నుంచి 15 వరకు జీడిపప్పుల్ని వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయొచ్చు. ఇప్పుడు దీన్ని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి, వాటర్ని ఏమీ యాడ్ చేయకూడదండి. ఇదిగో చూడండి, ఈ విధంగా మెత్తగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బ్లెండ్ చేసుకున్న దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఏదైనా ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యిని వేసేసుకున్న తరువాత మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న క్యారెట్ కొబ్బరి తురుము ఉంది కదా, దాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని 4 నుంచి 5 నిమిషాల పాటు మనం వేసుకున్న ఈ క్యారెట్ని కొబ్బరిని ఇలాగ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ కొబ్బరిలో ఉండే పచ్చివాసన పోవడం కోసం ఇలాగ మనం ఫ్రై చేస్తున్నామండి. అలాగే మనకి క్యారెట్లో ఉండే తేమ కూడా పోయి పూర్తిగా మనకి డ్రై అవ్వాలండి. అలాగే డ్రై అయ్యేంత వరకు దీన్ని ఇలాగ ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ ఈ విధంగా పూర్తిగా డ్రై అయిన తరువాత కాచి చల్లార్చిన చిక్కటి పాలను అరకప్పు వరకు వేసుకోండి. ఇప్పుడు గరిటెతో ఒకసారి దీన్నంతా బాగా కలుపుకున్న తరువాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాల పాటు దీన్ని కుక్ చేసుకోవాలి. అంటే మనకి క్యారెట్ ఉడికేంత వరకు దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా క్యారెట్ ఉడికిన తరువాత ఒక కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే మనం క్యారెట్ తురుముని వేసుకున్నామో అదే కప్పుతో దానికి ఈక్వల్గా ఒక కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకుంటే సరిపోతుంది. తీపి కాస్త తక్కువగా తినే వాళ్ళైతే ముప్పావు కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోండి. ఇక్కడ మనకి జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందండి, మనకి పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. ఇలాగ బెల్లం అంతా బాగా కరిగిన తరువాత లాస్ట్లో కొద్దిగా యాలకుల పొడిని వేసుకోండి. carrot halwa బాగా రుచిగా ఉండడం కోసం లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. స్టార్టింగ్లో మనం క్యారెట్ని ఫ్రై చేసేటప్పుడు నెయ్యి వేసాం కాబట్టి ఆ నెయ్యి అయినా సరిపోతుంది. carrot halwa బాగా టేస్టీగా ఉండడం కోసం లాస్ట్లో కొద్దిగా జీడిపప్పుల్ని ఇలాగ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలాగ జీడిపప్పుల్ని వేసుకొని తిన్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే carrot halwa మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. చక్కెరతో కాకుండా ఇలాగ బెల్లంతో ఒకసారి ఈ halwaని ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.